గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది టూ ఎమ్మెల్సీస్, ఎమ్మెల్యే కోటాలో ఉన్న టూ ఎమ్మెల్సీస్ ఇక్బాల్ గారు, రామచంద్రయ్య గారు. ఈ రెండు ఖాళీ అవుతుంది కదా, ఆ ప్లేస్లో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయని పిఠాపురం ఎమ్మెల్యే గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఆయన ఇండిపెండెంట్గా రెండు వేల పద్నాలుగులో నెగ్గారు టీడీపీ టికెట్ లేకపోవడంతో. అప్పుడు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సీట్ ఇవ్వలేదు కాబట్టి అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఎమ్మెల్సీ ఇస్తానని మాట ఇచ్చారు కాబట్టి ఆయన అక్కడి నుంచి తప్పుకున్నారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు పవన్ కళ్యాణ్ గారు డెబ్బై వేల ఓట్లతో విజయం సాధించారు. అలాగే ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తాను కదా, ఇప్పుడు ఎమ్మెల్యే కోటా కింద రెండు ఎమ్మెల్సీలు ఖాళీ అయి ఉన్నాయి. ఆ ఖాళీ అయిన ప్లేసుల్లో వర్మ గారు ఒకటి, ఇక్బాల్ గారు హిందూపురం రెండు వేల పంతొమ్మిదిలో ఆయన కూడా పోటీ చేయరు. ఆయన సెక్యూరిటీ ఆఫీసర్ కింద గవర్నమెంట్ జాబ్ చేసేవారు. అలాగే ఆయన ఐజీ క్యాడర్, ఆయన టీడీపీలో ఉండేవారు. తర్వాత వైసీపీలోకి వెళ్ళారు, మళ్ళీ వైసీపీ నుంచి మళ్ళీ టీడీపీలోకి వచ్చారు. ఆయన అక్కడ మైనార్టీ వర్గానికి హెడ్ కింద ఉండి హిందూపురంలో బాలకృష్ణ గారు ముప్పై వేల మెజార్టీ రావడానికి కారణమయ్యారు. ఆయన కూడా టీడీపీ గెలవడానికి హిందూపురంలో కాలం కారణమయ్యారు. అలాగే ఎక్స్ ఎమ్మెల్సీ కాబట్టి ఆయన ప్లేస్ ఆయనకి ఇస్తున్నట్టున్నారు. అలాగే అక్కడి నుంచి ఎమ్మెల్యే కోట కింద ఇక్బాల్ గారిని, అలాగే వర్మ గారిని, అలాగే సి రామచంద్రయ్య గారు ఆయన టీడీపీలోకి వచ్చారు. ఆయన ప్లేస్ ఖాళీ అయింది కాబట్టి ఆ ప్లేస్లో వర్మ గారు, ఇక్బాల్ గారు ఇక్బాల్ గారు ఎమ్మెల్సీ కింద ఈ ఇద్దరిని ఓకే అంటున్నారు. ఒకవేళ వేరే వ్యక్తికి ఇవ్వాలి అంటే మాత్రం దేవినేని ఉమా గారు ఇచ్చే అవకాశం ఉంది. ఆయనకు కూడా టికెట్ ఇవ్వలేదు కాబట్టి మైలవరం నుంచి కానీ పెరమలూరు నుంచి కానీ ఆయనకు కూడా ఎక్కువ అవకాశం ఉంది. అలాగే టీడీపీ జనసేన ఈ ఎమ్మెల్సీ జనసేన అడిగే అవకాశం ఉంటుంది కానీ మ్యాక్సిమం ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ టీడీపీ నుంచి వర్మ గారు ఎలాగా పవన్ కళ్యాణ్ గారి టికెట్ అప్పుడు ఇవ్వడం జరిగింది. అందుకని అక్కడి నుంచి పోటీ చేయకపోవడం వలన అక్కడ ఆయనకి ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి వర్మ గారికి ఎమ్మెల్సీ అండ్ ఇక్బాల్ గారికి ఎమ్మెల్సీ ఈ రెండు ఓకే అవుతాయి. ఇప్పుడు ఎమ్మెల్సీలో వైసీపీ బలం ముప్పై ఎనిమిది ఉంది. ఇంకా రాను రాను తర్వాత స్థానిక సంస్థలు ఇవన్నీ జరుగుతాయి కాబట్టి అప్పుడు తగ్గే అవకాశం ఉంది. వీళ్ళు అసెంబ్లీలో పెట్టిన బిల్లు మండలంలో పాస్ అవ్వాలంటే మాత్రం వైసీపీ ఉన్న ఎమ్మెల్సీలు టీడీపీకి వస్తే అది పాస్ అవుద్ది. ఏమవుద్దో వేచి చూడాలి.